ఏలూరు జిల్లాలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు pvnmadhav పర్యటించారు. ఏలూరు పార్లమెంట్ బీజేపీ ఆధ్వర్యంలో చేపట్టిన శోభాయాత్రలో ఆయన పాల్గొన్నారు. క్రాంతి కళ్యాణ మండపంలో కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొని దిశానిర్దేశం చేశారు. ప్రతి గ్రామంలో బలమైనటువంటి పార్టీగా కృషి చేయాలని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్న సంక్షేమ పథకాల రూపంలో ప్రధాని మోదీ అందరికీ ఇంటికి వస్తున్నారని తెలిపారు. ఈ విషయాలను ప్రతి గడపకు వెళ్లి చెప్పాలని కోరారు మాధవ్.
ప్రియతమ నాయకులు, రాష్ట్ర సారథి, రాష్ట్ర రథ సారథి. దయచేసి ఈ జెండాలన్నీ కూడా కొంచెం పక్కగా ఉంటే మీడియా మిత్రులందరికీ కూడా అలాగే ఉంచండి. ముందున్న కార్యకర్తలు జెండాలతో ఉంచండి. ముందున్న కార్యకర్తల జెండాలు దయచేసి.
భారతీయ జనతా పార్టీ దేశానికి సంబంధించిన అనేక మౌలికమైన అంశాలని పరిష్కరించడం కోసం ఏవైతే అపరిష్కృతంగా అనేక సంవత్సరాలు బట్టి ఉన్న అన్ని విషయాల్ని దేశ హితమైన కార్యక్రమాలు చేయడానికే మన పార్టీ ఆవిర్భవించింది. అటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. మనం తప్పనిసరిగా ఈ పార్టీలో ఉన్నందుకు తప్పనిసరిగా గర్వపడాలి. మన యొక్క నాయకత్వం శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ కానీ, పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ కానీ వీళ్ళందరూ కూడా దేశం కోసం బలిదానమైన వ్యక్తులు. స్వతంత్రం ముందు అందరూ స్వతంత్రం కోసం పోరాటం చేసి అనేక మంది లక్షలాది మంది రక్తపుటేరుల కారణంగా మనకి స్వేచ్ఛ స్వతంత్రాలు వచ్చాయి. స్వతంత్రం తర్వాత ఈ దేశం ఏ విధంగా ఉండాలి, దేశ పురోగతి ఏ విధంగా ఉండాలి, దేశానికి సంబంధించిన ఏవైతే ప్రాంతాలు దేశంలో విలీనం కాలేదో అవి విలీనం చేయడానికి, అది కాశ్మీర్ కానీ అది గోవా కానీ వాటి కోసం పోరాటం చేసిన పార్టీ భారతీయ జనతా పార్టీ. ఆ సందర్భంలోనే మన యొక్క ప్రారంభకులు శ్యాంప్రసాద్ ముఖర్జీ కానీ పండిత్ దీన్ దయాళ్జీ బలిదానం కాబడ్డారనే విషయం మనం గుర్తుంచుకోవాలి. స్వతంత్రం వచ్చిన తర్వాత దేశం కోసం బలిదానమైన నాయకులు కలిగిన పార్టీ మన పార్టీ. అటువంటి గొప్ప చరిత్ర కలిగిన పార్టీ. మన పార్టీలో ఉండే అతి సాధారణ కార్యకర్త కేవలం పార్టీతో పనిచేస్తూ పనిచేస్తున్న క్రమంలో భారతీయ జనతా పార్టీ ఈ దేశానికి సంబంధించిన అనేక మౌలికమైన అంశాలని పరిష్కరించడం కోసం ఏవైతే అపరిష్కృతంగా అనేక సంవత్సరాలు బట్టి ఉన్న అన్ని విషయాల్ని దేశ హితమైన కార్యక్రమాలు చేయడానికి.